Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట రాంకో సిమెంట్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు ధర్మపాడు తండా గ్రామ పంచాయతీలో మెగా ఉచిత వైద్య శిబిరం స్థానిక ఎంపీ యూపీ పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామ్కో సిమెంట్స్ ప్రెసిడెంట్ శ్రీ ఆశీష్ కుమార్ శ్రీవాస్తవ మాట్లాడుతూ, ప్రతి ఏడాది రామ్కో సిమెంట్స్ వారు కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా స్థానిక గ్రామాలలో ఉచిత వైద్య శిబిరాల ద్వారా గ్రామీణ ప్రజలకు మెరుగైన వైద్యం అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మణిపాల్ హాస్పిటల్, డాక్టర్ అగర్వాల్ కంటి హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో గ్రామ ప్రజలకి general consultancy, cardiology, BP, sugar, haemoglobin test మరియు మహిళలకు క్యాన్సర్ స్క్రీనింగ్ కు సంబంధించిన రొమ్ము మరియు గర్భస్రావం, ముఖద్వార స్క్రీనింగ్, కంటి పరీక్షలు చేయించుకొని ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలియజేశారు. ఈ మెగా ఉచిత వైద్య శిబిరంలో మొత్తం 120 మంది ప్రజలు పాల్గొన్నారు. అందులో 20 మంది మహిళలు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయడం జరిగింది. 70 మంది కంటి పరీక్షలు చేశారు. 30 మందికి ఏకో టెస్టులు చేయడం జరిగింది. అందరికీ సాధారణ పరీక్షలైన బీపీ, షుగర్తో పాటు జనరల్ మరియు కార్డియాలజీ కన్సల్టెన్సీ అందించడం జరిగింది. మరియు సుమారు 65,000 రూపాయల విలువ చేసే మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రామ్కో cements limited president Shri Ashish Kumar Srivastava, senior vice president SV RK Murthy Rao, senior GM accounts మరియు admin Farooq Ahmed, GMO CHS Raja, Keshava Prasad, senior DGM మానవ వనరుల విభాగం ఎం రామకృష్ణ సాయి, ధర్మపాడు తండా గ్రామ సర్పంచ్ జి మణి హుసేన్, స్థానిక గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
బలానికి, వేడికి, అన్నిటికీ రాసాను నీకు. కంటికి కూడా చెప్పావు కదా, కంటికి కాల్షియం అని చెప్పి, మోకాళ్ళ నొప్పులకి అన్ని రాసాను నీకు.
ఒకళ్ళు కాగితాలు కలెక్ట్ చేసుకుని
ఇక్కడ సగం జైల్లో ఉన్నారు. వాళ్ళు ఏం రాశారో వాళ్ళు కూడా మెడిసిన్ చెప్పారు. మణిపాల్ కిడ్నీకి సంబంధించి జనరల్ మెడిసిన్, ఆ మెడిసిన్ మనం తెప్పించుకున్నాం. మనం తెప్పించి వాళ్ళు ఇస్తారు. ఫోటో ఒకటే. తర్వాత ఇక్కడి నుంచి
నువ్వు చెప్పు. వెళ్ళు.
రండి అమ్మా.
ఒక్క నిమిషం చూడు. ఒక్క నిమిషం sir. Okay, smile.
Banner ఎక్కడ?
Okay, smile.
జాగ్రత్త, మందులన్నీ జాగ్రత్త పెట్టుకుని తీసుకు. ఈరోజు మనం ఈ ధర్మవరపాడు తండా గ్రామంలో రామ్కో సిమెంట్స్ వారు మణిపాల్ హాస్పిటల్ యొక్క సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులో జనరల్ మెడిసిన్, మరియు గుండె వ్యాధి పరీక్ష చేసే డాక్టర్ గారి యొక్క సర్వీసులు అందజేస్తారు. వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన మందుల్ని పేషెంట్స్కి ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మణిపాల్ వారు క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సుని మన క్యాంపుకు తీసుకురావడం జరిగింది. ఈ బస్సులో స్త్రీలకు సంబంధించిన రొమ్ము క్యాన్సర్ మరియు గర్భాశయ ముఖద్వారానికి ఉండే క్యాన్సర్ పరీక్షలు చేస్తారు. ఈ పరీక్షల రిపోర్ట్లు 2 రోజుల తర్వాత అందజేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి ప్రత్యేకంగా కంపెనీ ద్వారా మేము తెలియజేయడం జరుగుతుంది. సో ఇది కాకుండా అగర్వాల్ I camp వారు ఇక్కడ వాళ్ళ యొక్క శిబిరాన్ని కూడా మనతో పాటు పెట్టారు. సో ఇందులో అవసరమైన కంటి పరీక్షలు చేస్తారు. ఎవరికైనా శుక్లాలు లాంటివి ఉంటే వాళ్ళు విజయవాడ అగర్వాల్ హాస్పిటల్ తీసుకెళ్లి వాళ్ళకి ఆరోగ్యశ్రీలో ఉచితంగా ఆపరేషన్ చేయించడానికి ప్రయత్నం చేస్తారు. సో ఈ సర్వీసెస్ని గ్రామ ప్రజలందరూ చక్కగా ఉపయోగించుకోవాలని, ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన విలేజ్ సర్పంచ్ మరియు విలేజ్ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
వారు ఏర్పాటు చేసిన ఈ మెగా వైద్య శిబిరాన్ని మణిపాల్ హాస్పిటల్ వారిచే ప్రముఖ డాక్టర్లతో ఏర్పాటు చేయడం జరిగింది. కావున ధర్మవరపాడు గ్రామస్తులంతా కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని వైద్య సేవలను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
రాంకో వారి సౌజన్యంతో మా గ్రామంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరానికి మా గ్రామస్తుల కోరిక మేరకు మరియు మా కోరిక మేరకు ఈ వైద్య శిబిరం నిర్వహించడం చాలా గొప్ప శుభ పరిణామం. అదేవిధంగా గ్రామస్తులు కూడా వినియోగించుకోవాలి. ఈ మెగా ఉచిత వైద్య శిబిరానికి దాదాపుగా రాంకో వారి సౌజన్యంతో 3-4 లక్షల వ్యయంతో ఖర్చు చేసి మా గ్రామంలో వేసుకున్న నిజంగా మంచి అవకాశం, గొప్ప శుభ పరిణామం. కావున అందరూ గ్రామస్తులందరూ పాల్గొని వినియోగించుకుని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.